దేవుడు ఈ గొప్ప కార్యం నీ పట్ల జరిగిస్తున్నాడు. గత 15 సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్నారు, ఆ ప్రతిఫలము దొరకట్లేదు. కానీ ఈ నూతన 2026 సంవత్సరం నుంచి దేవుడు మీరు ఇంతవరకు చేసిన పరిచర్య, 15 సంవత్సరాలు చేసిన పరిచర్య ఒకంతు, దేవుడు ఇప్పుడు ఇచ్చిన పరిచర్య ఒకంతుగా దేవుడు నిన్ను బ్లెస్ చేస్తున్నాడు. దేవుడు బ్లెస్ చేస్తున్నాడు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఆయన నామము యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన నామం యందు ఎందరైతే అడుగుతారో అవన్నీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు నూరంతలుగా. అబ్రహాంకి